స్వామి వినాయక, వర్షాలు తగ్గిపోయాయి కదా, ఇకనైనా మనుషులు మారతారంటావా?
నాయనా రఘువరన్, నీకు ముందే చెప్పాను కదా కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరని. ముందు ముందు ఇంకా చాలా ఉంది, చూస్తావు కదా.
ఇదేంటి స్వామి ఇలా అంటున్నాడు? అంటే ఏంటి స్వామి, ఇంకా ప్రమాదం అయిపోలేదా?
లేదు నాయన, భూమిపైన చేసిన పాపం పెరిగిపోయింది. ఆ తప్పులకు శిక్ష అనుభవించాల్సిందే కదా.
మంచి చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా స్వామి.
ఆ మాత్రం మంచి చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టే ఇంకా భూమిపైన మనుషులు మిగిలి ఉన్నారు. ప్రకృతికి వచ్చే కోపం మీరు తట్టుకోలేరు నాయన. ఇప్పటికైనా మీరు మారతారని ప్రకృతి ఎదురు చూస్తోంది. ఇకనైనా మీరు మారకుండా ఇలానే ఉంటే ప్రకృతి ప్రళయతాండవం చేస్తుంది. అంతా నాకే కావాలని కూడా మానేయండి. పుట్టేటప్పుడు ఏం తీసుకొని రారు, పోయేటప్పుడు ఏం తీసుకొని పోరు. ఇది మాత్రం తెలుసుకోండి. ఇదే నిజ జీవిత సత్యం అని తెలుసుకున్నప్పుడే ప్రకృతి నుండి మానవాళికి ఏ ప్రమాదం ఉండదు.
ఇప్పుడు ఏం చేయమంటావు స్వామి?
నా మీద ఉన్న భక్తి శ్రద్ధలు సాటి మనిషి మీద పెట్టండి. ఆకలి అన్నవాడికి ఒక్క పూట అన్నం పెట్టండి. ఆపదలో ఆదుకున్న వాడికి నమ్మక ద్రోహం చేయకండి. సాటి మనిషికి సహాయపడండి. మీరు పోయాక మీతోటి గుప్పెడు మన్ను కూడా రాదు, మీరు చేసే మంచి తప్ప. ఇదే నిజ జీవిత సత్యం.